అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ మూడు ఆత్మల జ్ఞానము, జీవాత్మ, ఆత్మ, పరమాత్మల గురించి తెలుసుకోనిదే ఆ జ్ఞానము సంపూర్ణమవదు. ఆ మూడు ఆత్మల వివరము త్రైత సిద్ధాంత భగవద్గీతలోనే భగవంతుడు తెలియచేసిన దాన్ని స్వామివారు మనకి అర్థమయ్యే వాడుక భాషలోనే ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలో మనకి వాడుక భాషలో తెలియచేశారు. ఈరోజు విజ్ఞానయోగం అనే అధ్యాయంలో తొమ్మిదవ శ్లోకం గురించి తెలుసుకుందాం. పుణ్యో గంధః పృథివ్యాం చ తేజశ్చాస్మి విభావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు. ఈ శ్లోకము పరమాత్మ గురించి తెలియచే చేయబడినది. భావము: భూమిలో గల సువాసన, అగ్నిలో గల తేజస్సు, జీవరాశులలోని జీవనము, తపస్వికులలోని తపస్సు అయి ఉన్నాను. వివరము: పరమాత్మ అగ్నిలోనూ భూమిలో అణువణువున వ్యాపించి మట్టి కణములకు వాసననిచ్చువాడు, అగ్ని కణములకు తేజస్సునిచ్చువాడు. అచర ప్రకృతిలో అగ్ని భూమికెట్లు వాటి వాటి ప్రత్యేకతల వెనక కారణభూతుడై ఉన్నాడో, అచర ప్రకృతిలో అగ్నికి భూమికి కారణభూతుడై ఎలా ఉన్నాడో అట్లే చర ప్రకృతిలోని జీవరాశుల వెనక కూడా కనిపించని కనిపించకుండా కర్మరూపమై కనిపించకుండా కర్మరూపమై వాటి జీవన విధానము నేర్పరుచుచున్నాడు పరమాత్మ. అంతేకాక ఒకదానికై పరితపించు వారిలోని తపము కూడా తానే ఉన్నాడు. ఒక ఒకనిలో ఒకదానికోసం పరితపించు తపన కూడా వారిలోని తపమును కూడా నేనే అయి ఉన్నాను అని ఈ శ్లోకంలో వివరము పరమాత్మ గురించి తెలియచేశారు. అగ్నిలోని తేజస్సు, భూమిలోని వాసనని, చర అచర ప్రకృతిలో మనుషుల కర్మరూపమై ఉన్నాను నేను, వాటి జీవన విధానము నేర్పరచుచున్నాను. అంతేకాక ఒకదానిలో ఒకనిలో ఉండి పరితపించే తపము కూడా నేనే ఉన్నాను, అంతటా నేనే ఉన్నాను అని పరమాత్మ ఇందులో చెప్పడమైనది. అందరికీ నమస్కారం.